క్రీడాకారులకు చేతను అందించడం ద్వారా జాతీయ అంతర్జాతీయ స్థాయిలో రాణించేలా ప్రోత్సహించాలని తలసాని సాయి కిరణ్ యాదవ్ కోరారు వెస్ట్ మారేడుపల్లిలోని తమ నివాసం వద్ద పవర్ లిఫ్ట్ వైష్ణవి మహేష్కు తలసాని ట్రస్ట్ ఆధ్వర్యంలో రెండు లక్షల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందజేశారు అక్టోబర్ నాలుగు నుండి పదమూడు వరకు దక్షిణాఫ్రికాలో జరిగే కామన్వెల్త్ పవర్ లిఫ్టింగ్ పోటీలను వైష్ణవి మహేష్ ఎంపికైంది అయితే ఈ పోటీలకు హాజరయ్యేందుకు ఆర్థికంగా కొంత ఇబ్బంది పడుతున్న విషయాన్ని తెలుసుకున్న తలసాని సాయి కిరణ్ తలసాని ట్రస్ట్ ద్వారా ఆర్థిక సహాయం అంత చేశారు అంతర్జాతీయ స్థాయి పోటీలకు ఎంపిక కావటం పట్ల వైష్ణవికి ఆయన శుభాకాంక్షలు తెలిపారు నా పవర్ లిఫ్టింగ్ జర్నీ స్టార్ట్ అయినప్పటి నుంచి సాయన్న అందు సాయన్న దాంట్లోనే కంటిన్యూ అవుతుంది యాక్చువల్లీ నేను లిఫ్టింగ్ స్టార్ట్ అయినప్పుడు నా దగ్గర ప్రాపర్ కిట్ లేకుండే అయితే సాయన్న అప్పుడు హెల్ప్ ఉండే కిట్ ఆ కిట్ ద్వారానే ఇప్పుడు నా దగ్గర ఆల్మోస్ట్ నైన్ నేషనల్ మెడల్స్ ఉన్నాయి ప్రతి నేషనల్ మెడల్కి కూడా ఒక సెంటిమెంట్ అన్న దగ్గర వచ్చి బ్లెస్సింగ్ తీసుకున్నామంటే డెఫినెట్లీ నెక్స్ట్ నేషనల్ లో పక్కా మెడల్ ఉంటుంది అట్లా అని చెప్పి అదే కొనసాగుతుంది ఇంకా ఎన్నో నేషనల్స్లో నాకు ఇంటర్నేషనల్ ఛాన్స్ వచ్చింది కానీ డ్యూ టు ఫైనాన్షియల్ కండిషన్ చాలా నేషనల్స్ జూనియర్ నేషనల్ వరల్డ్ ఛాంపియన్షిప్ రీసెంట్గా ఆల్ ఇండియా యూనివర్సిటీలో మెడల్ కొడితే ఫీజు ఛాన్స్ ఉండే అది కొన్ని నామినేషన్స్ వల్ల దానివల్ల కొన్ని డిలే అయ్యి అందులో కూడా నా సెలెక్షన్ డ్రాప్ అవుట్ అయిపోయింది ఇప్పుడు ఈ కామన్వెల్త్ ఛాంపియన్షిప్లో కూడా సాయన్న వల్లనే వెళ్తున్నా అన్ ఆ స్టేట్మెంట్ అయితే నేను డెఫినెట్లీ వేసినవి నేను పవర్ పవర్ లిఫ్టింగ్లో తాను అంతర్జాతీయ స్థాయి రాణించే విధంగా తలసాని ట్రస్ట్ తలసాని సాయికి యాదవ్ అందించిన సాయం ప్రోత్సాహాన్ని ఎన్నటికీ మరవలేనని పవర్ లిఫ్టర్ వైష్ణవి మహేష్ అన్నారు తాను పవర్ లిఫ్టర్గా కెరీర్ను ప్రారంభించిన నాటి నుండి అనేక సందర్భాలలో అన్ని విధాలుగా సహాయం అందిస్తూ వస్తున్నారని చెప్పారు అందుకు వారికి కృతజ్ఞతలు తెలిపిందే కామన్వెల్త్ పోటీలలో మెడల్ను సాధిస్తానని ధీమా వ్యక్తం చేసింది వైష్ణవి రోజు నాకు నా చెల్లెలు వైష్ణవి దాదాపుగా మా జర్నీ ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ దాదాపు దానిగానే ఎక్కువనే అనుకుంటాను తను ఎప్పటి నుండి అయితే ఈ స్పోర్ట్ ఎంచుకుందో పవర్ లిఫ్టింగ్ని అప్పటి నుండి సపోర్ట్ చేయడం జరిగింది డేవనే నమ్మకం ఉంది ఏదో రోజు ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్కి వెళ్తారు తప్పకుండా అక్కడ కూడా మెడల్ సాధిస్తుంది ఇండియా కోసం అనేది నమ్మకం డేవనే ఉండింది నాకు తన పైన లక్కీగా ఈరోజు పవర్ లిఫ్టింగ్కి సెలెక్ట్ కావడం రాకిని పురస్కరించుకోవడం నేను కూడా తన క్యాంపెయిన్ రన్ చేసింది నాదే పొరపాటు మళ్ళీ నేను లేట్గా చూస్తున్నాను చేస్తే నేను వెళ్ళి సౌత్ ఆఫ్రికాలో కామన్వెల్త్ లో పార్టిసిపేట్ చేసి మెడల్ తెస్తానని సో నేను ఫోన్ చేసి తనకి నీ ఇంటికి రావడానికి ఎందుకు లేట్ చేసినాను చెప్పి తప్పకుండా రావాలి నా దగ్గర తీసుకుని వెళ్ళు ఎంత ఎక్స్పెండిచర్ అయినా కూడా నేను ఉన్నాను మీకు అని చెప్పి ఎందుకంటే ఈ గా కూడా ఒలింపిక్స్ జరిగింది భారతదేశము నూట నలభై కోట్ల జనాభా ఉన్న భారతదేశము సెవెంటీ ఫస్ట్ పొజిషన్కి వచ్చేది కాబట్టి స్పోర్ట్స్ ని మనము ఎంత ఎంకరేజ్ చేస్తే అంత ప్రతిమ చూపించే స్థాయిలో ఉన్న అథ్లీట్స్ ఉన్నారు మన దగ్గర ప్రదోషదాయకమైన రోజు మాకు